హలో ఫ్రెండ్స్, నమస్తే. కేవలం ఏడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఫైవ్ జీ ఫోన్. Realme mobile ప్రియుల కోసం పెద్ద ఆఫర్. మీరు ఈ చౌకైన ఫైవ్ జీ ఫోన్ ఇంకా తక్కువ ధరకు కొనొచ్చు. Realme C sixty three five G mobile ధర భారీగా తగ్గింది. ఎయిట్ జీబీ ర్యామ్తో కూడిన ఈ స్మార్ట్ ఫోన్ కేవలం ఏడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి దక్కించుకోవచ్చు. Bank offer, no cost E M I, exchange ఆఫర్ని కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ ఫోన్ బేస్ ధర, ఆఫర్లు, స్పెసిఫికేషన్ విషయాలు తెలుసుకుందాం. Realme C sixty three five G mobile four G B plus sixty four G B, four G B plus one twenty eight G B storage వేరియంట్లో అందుబాటులో ఉంది. వీటి ధర వరుసగా ఎనిమిది వేల నాలుగు వందల తొంభై తొమ్మిది, ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదిగా ఉంది. ఈ ఫోన్ కంపెనీ ప్రత్యేక ఆఫర్ను ప్రకటించేసింది. ఈ స్మార్ట్ ఫోన్పై ఐదు రూపాయలు ఐదు వందల రూపాయలు తగ్గింపు అందిస్తుంది. మీరు ఈ phone sixty four G B storage వేరియంట్ని ఏడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి, one twenty eight G B storage వేరియంట్ను ఎనిమిది వేల ఐదు వందలకి ఆర్డర్ చేయొచ్చు. Smart phone leather blue, jade green colour ఆప్షన్లో అందుబాటులో ఉంది. Realme C sixty three five G మొబైల్లో సిక్స్ పాయింట్ సిక్స్ వన్ అంగుళాల హెచ్డి ప్లస్ డిస్ప్లే ఉంది. ఈ display seven twenty into one six zero four pixel resolution సపోర్ట్తో వస్తుంది. Display one twenty hertz refresh rate, two forty hertz touch sampling rate, six twenty five nits peak brightness support ఇస్తుంది. Side mounted finger print sensor ఉంది. Phone MediaTek Dimensity six thousand three hundred octa core ప్రాసెసర్తో పనిచేస్తుంది. గ్రాఫిక్స్ కోసం ARM Mali G fifty seven M C two జీపీయూని కలిగి ఉంది. ఈ మొబైల్ ఆండ్రాయిడ్ ఫోర్టీన్ ఆధారంగా రియల్మీ యూఐ ఫైవ్ పాయింట్ జీరోలో రన్ అవుతుంది. ఈ Realme smart phone eight G B RAM plus one twenty eight G B storage ఆప్షన్తో వస్తుంది. మొబైల్లో ట్రిపుల్ కెమెరా సెటప్ ఉంది. ఫోన్లో ఎల్ఈడి ఫ్లాష్తో thirty two megapixel main camera ఉంది. వీడియో కాలింగ్ కోసం ఎయిట్ మెగాపిక్సెల్ ఫ్రంట్ కెమెరా అందించారు. ఫోన్లో టెన్ వాట్స్ ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్తో five thousand m A h capacity battery ఉంది. ఇందులో రివర్స్ ఛార్జింగ్ కూడా ఉంది. కనెక్టివిటీలో three point five mm audio jack, hybrid dual SIM, five G dual four G VoLTE WiFi, Bluetooth five point three, G P S five, U S B type C ఉన్నాయి. కాబట్టి Realme C sixty three five G ఫోన్ని ఒక్కసారి అమెజాన్, ఫ్లిప్కార్ట్లో అందుబాటులో ఉంది.